సోమవారం అనురాగ్ హెల్పింగ్ సొసైటీ చైర్మన్ మరియు కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి జన్మదినోత్సవ వేడుకలను స్పందన మానసిక దివ్యాంగుల మరియు బధిరుల ఆశ్రమంలో నిర్వహించుకున్నారు. ముందుగా పిల్లల మధ్య కేక్ కట్ చేసి అనంతరం పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు పం- అందించి పండ్లు, స్వీట్లు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, నా పుట్టినరోజు ఈ కల్మషం ఎరుగని మానసిక దివ్యాంగుల మధ్య జరుపుకోవటం సంతోషంగా ఉందని, గత ముప్పై సంవత్సరాలుగా తన పుట్టినరోజు ఇలా అనాథలు, దివ్యాంగుల మధ్యనే చేసుకుంటున్నానని, వీరికి తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తానని తెలిపారు. మానవ సేవనే మాధవ సేవ అని, మానసిక దివ్యాంగుల పట్ల ప్రతి ఒక్కరూ ప్రేమతో వ్యవహరించాలని అన్నారు. పార్టీల పేరిట డబ్బులు వృధాగా ఖర్చు చేసే కంటే ఇలా అందరికీ సంతోషాన్నిచ్చేలా ప్రతి ఒక్కరూ తమ జన్మదినోత్సవాలు, ఇతర ముఖ్యమైన దినోత్సవాలని ఇలా దివ్యాంగుల, అనాథల మధ్య చేసుకోవటం, వీరి పట్ల ప్రేమగా వ్యవహరిస్తే వీరికి అందరూ ఉన్నారన్న భావన కల్పించిన వారమవుతామని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో అనురాగ్ హెల్ సొసైటీ చైర్మన్ మరియు కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.